కలెక్టర్ గారికి ఈరోజు బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో మదనపల్లి నియోజకవర్గ పరిధిలో గల దేవాలయ భూములను ఆక్రమణకు గురి కాకుండా రక్షించాలని చెప్పి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మదనపల్లి నియోజకవర్గ పరిధిలో దేవాదాయ శాఖ వారు, ప్రభుత్వం శాఖ వారు దేవాలయాల అభివృద్ధి కొరకు వేల కోట్ల రూపాయలు విలువగల భూములను కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఈరోజు అక్రమంగా ఆక్రమించుకొని ఆ దేవాలయ భూముల్లో వ్యాపార సముదాయాలను నిర్మించి, అలాగే వ్యాపారాలకు సంబంధించిన బంకులను నిర్వహి నిర్వహించి, అలాగే కొంతమంది అయితే కోట్ల రూపాయలు విలువ గల ఇసుకను దేవాలయ భూముల నుండి తరలించి దేవాలయ ఆదాయానికి కొన్ని సంవత్సరాలుగా నష్టం కలుగజేస్తున్నారు. మరి కొంతమంది వ్యక్తులైతే దేవాలయ భూముల్లో ఏకంగా నిర్మాణాలే చేపట్టేసి ఎంతో ఎన్నో ఎన్నో వేల కోట్లు విలువ గల భూమిని కూడా ఆక్రమించుకొని ఈరోజు దేవాదాయ శాఖకు కానీ దేవాలయాలకి అభివృద్ధి కోసం చెందాల్సిన భూములను కూడా వాళ్ళను ఆక్రమించుకొని వారి ఆదాయాలకి గండికొట్టిన పరిస్థితి ఈరోజు మదనపల్లిలో నెలకొనింది. ఇన్ని సంవత్సరాలుగా కబ్జాదారులు దేవాలయ భూములు కబ్జా చేసుకుంటున్నా, కబ్జా చేసుకుని వాటిలో నిర్మాణాలు ఏర్పాటు ఏర్పాటు చేసుకుంటున్న సంబంధిత అధికారులకు ఎన్నో అర్జీల రూపంలో ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా కూడా సంబంధిత అధికారులు కానీ దేవాలయ అధికారులు కానీ వాటి గురించి ఏమాత్రం పట్టించుకోకపోవడమే కాకుండా వారికి వారు నిర్లక్ష్యంతో వాళ్ళు అసలు వాళ్ళకు నిమ్మకు నీరెత్తినట్టు పట్టించుకోకుండా చర్యలు తీసుకోకుండా ఈరోజు ఉండడం వల్ల మదనపల్లిలో దాదాపుగా ఉన్న డెబ్బై ఐదు శాతం భూములన్నీ కూడా ఈరోజు ఆక్రమణకు గురైనాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కావున ఇప్పటికైనా కూడా సంబంధిత అధికారులు స్పందించి, మన సబ్ కలెక్టర్ గారు కూడా స్పందించి సంబంధిత అధికారులకు ఎక్కడెక్కడ ఏ ఏ సర్వే నెంబర్లో దేవాలయానికి సంబంధించిన భూములు ఉన్నాయో వాటిని అంతా ఎంక్వైరీ వేపించి వాటిల్లో చేపట్టిన నిర్మాణాలన్నింటినీ తొలగించి వా వాటిల్లో చేపడుతున్న అక్రమణ అక్రమ ఇసుక రవాణాను కూడా అరికట్టి దేవాలయ ఆదాయాలు ఆదాయాలకు గండిపడకుండా కూడా దేవాలయ ఆదాయాలకు ఉపయోగపడేలా కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.